ఇండియన్ సినిమా హిస్టరీలో అత్యంత ప్రతిష్టాత్మకమైన చిత్రాల్లో ఒకటిగా రూపుదిద్దుకుంటున్న చిత్రం హరిహర వీరమల్లు. ఇప్పటికే రికార్డు స్థాయిలో వాయిదాలు పడిన ఈ యొక్క సినిమా ఎట్టకేలకు జూలై ఇరవై నాలుగో తేదీన విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. చిత్ర ప్రమోషన్లో భాగంగా జూలై మూడవ తేదీన ఈ యొక్క చిత్ర థియేట్రికల్ ట్రైలర్ను గ్రాండ్గా విడుదల చేశారు. తెలుగు రాష్ట్రాల్లోనే పలు థియేటర్లో ఫ్యాన్స్ కోలాహలం మధ్య అంగరంగ వైభవంగా ట్రైలర్ను స్క్రీనింగ్ చేశారు. ఇక ఈ యొక్క ట్రైలర్తో సినిమా రూపురేఖలు మారిపోతాయని నిర్మాత ఏఎం రత్నం ఎప్పటి నుంచో చెబుతూ వస్తూ ఉన్నారు. ఆల్రెడీ త్రివిక్రమ్ శ్రీనివాస్ కలిసి ట్రైలర్ను వీక్షించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ టీమును మెచ్చుకున్నట్లుగా ఓ వీడియో కూడా వైరల్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మునుపెన్నడు చూడని శక్తివంతమైన చారిత్రాత్మక యోధుడిగా హరిహర వీరమల్లు పాత్రలో కనిపించబోతున్నారట్టు ప్రతి షాట్ అద్భుతంగా ఉంది. ఇక హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాదుషాల పాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ ఓ గంభీరమైన వాయిస్తో మొదలైన ఈ యొక్క ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ హీరోయిజాన్ని ఎలివేట్ చేసేలా అద్భుతంగా ట్రైలర్ను కట్ చేశారు. ఇక డైలాగుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ట్రైలర్లో కనిపించిన ప్రతి పాత్ర ప్రభావితంగా ఉంది. ఇక ఇన్నాళ్ళు వెయిట్ చేయించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు ఈ యొక్క ట్రైలర్ ఫుల్ ట్రీట్ ఇచ్చేలా ఉంది. నిజంగా ఈ యొక్క ట్రైలర్ ఈ యొక్క సినిమాను చూసే కోణం మారిపోతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఒక మాట, వీరమల్లు విధ్వంసం మొదలు పులిని వేటాడే బొబ్బిలి దిగుతుంది అంటూ వచ్చిన డైలాగులు కానీ ప్రతి ఒక్కటి ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీ జూలై ఇరవై నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ రికార్డ్ స్థాయి వ్యూస్ను సొంతం చేసుకుంటూ దూసుకెళ్లిపోతూ ఉంది. ఇక విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఈ యొక్క ట్రైలర్ ఫిఫ్టీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందని చెప్పాలి. అయితే హరిహర వీరమల్లు ట్రైలర్ విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే ఫిఫ్టీ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని అలాగే లైక్స్ పరంగా కూడా వన్ మిలియన్ క్రాస్ చేసి దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోతుంది ఈ యొక్క ట్రైలర్. అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఇది ఒక సరికొత్త రికార్డు అని చెప్పాలి. ఇక ఈ యొక్క రికార్డును తిరగరాసింది కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే సొంతమైందని టాలీవుడ్ ఇండస్ట్రీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. మొత్తానికి మాత్రం ఇరవై నాలుగు గంటల్లోనే ఈ యొక్క ట్రైలర్ ఫిఫ్టీ మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది.